హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to JA women's collection and vlogs అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదైతే మూడు బ్లౌజులు అయితే ఒకటేసారి కట్ చేస్తున్నానండి. ఇలా వారగా అయితే కొంచెం అయితే కట్ చేసుకోండి. మూడు బ్లౌజులు అయితే ఒకటేసారి కటింగ్ చేస్తున్నాను. మనకి కూడా తొందరగా అయిపోతుంది. ఇలా మూడు బ్లౌజులు ఒకటేసారి కుట్టుకోవడం, కటింగ్ చేయడం వల్ల మనకైతే పని తొందరగా అవుతుంది. ఇది లాస్ట్ చివరగా ఇలా అయితే పట్టుకొని మనం కుట్టు ఎక్కడి వరకు ఉంటుందో నడుము అక్కడ నుంచి అక్కడ వరకు కొలత అయితే పెట్టుకోండి. చాక్ పీస్ అయితే గీసుకున్నా నేను. ఇదైతే ఖర్చు కోసం అయితే వదిలేసాను కింద మడిచేటప్పుడు. ఇంకా నెక్ కూడా ఎంత ఉంటే అంత అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ అయితే ఇంకా పొడవు మనకైతే ఇది చంక నుంచి కింది వరకు ఎంత ఉంటుందో అంత పెట్టుకునేది. ఒక ఇంచ్ అయితే కుట్లలేకైతే వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలండి కుట్లలేకి. ఒక ఇంచ్ అయితే అవసరం లేదు. ప్రతి చోట మనం గీసే ప్రతి చోట మనమైతే గన మనకి బ్లౌజ్ ఎంత ఉందో కరెక్ట్గా అంత ఒక ఖర్చు పెట్టుకోండి. కుట్లలేకైతే హాఫ్ ఇంచ్ అయితే వదులుకోండి ఎక్స్ట్రా. అన్నీ మొత్తం మనం నేను పెట్టిన ఇట్లా 4-5 చోట్ల మాత్రం ఖచ్చితంగా ఇలా పెట్టుకోండి. ఇదైతే నేను పైన అయితే 2 ఇంచెస్ అయితే పెడతాను, కింద అయితే 2.5 పెడతానండి. మీడియం సైజ్ వాళ్ళకైతే ఇది సరిపోతుంది. ఇంకా పెద్దగా ఉన్నారు అనుకుంటే ఇంకా కొంచెం అయితే ఎక్కువ పెట్టుకోవాలా. ఇది షోల్డర్ అయితే బ్లౌజ్ కొలత అయితే తీసుకుంటాను నేను. బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అది ఎంత పెట్టుకొని ఆ పక్క హాఫ్ ఇంచు ఈ పక్క హాఫ్ ఇంచు అయితే కొలత అయితే తీసుకుంటాను. టేప్ అయితే ఇంతకు మాత్రమే టేప్ యూజ్ చేస్తాను, ఇంకా ఎక్కడైతే టేప్ యూజ్ చేయనండి నేను. చంక కూడా ఇలా అయితే గీసేసుకున్నాను. నెక్ అయితే రౌండ్ నెక్కే ఇలాగైతే పెట్టేస్తానండి. సింపుల్గా అయితే చేస్తాను కటింగు, పెద్దగా అయితే కటింగ్ అయితే పెద్దగా ఎక్కువ ఓవర్గా అయితే చేయను. ఇలా అయితే రౌండ్ అయితే తీసేసుకోండి. 2 పైన అయితే 2 తీసుకున్నాను, కింద అయితే 2.5 తీసుకున్నానండి నేను. ఇంకా కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే పైన అయితే 2ను కొంచెం ఒక కాలు భాగం అయితే పెట్టుకోండి. 2.5 కూడా ఎక్కువ అయిపోతుంది మళ్ళీ.
ఇలా అయితే కట్ చేసుకున్నానండి నేనైతే. మొత్తం ఇలా అంతా అయితే కటింగ్ చేసేసుకోండి. ఇదైతే మామూలు 40 రూపీస్ క్లాత్ కాబట్టి లైనింగ్ అయితే నేనేం సింక్ చేయలేదండి. 50 రూపాయలది అయితే ఖచ్చితంగా అయితే సింక్ చేయాల్సిందే. ఇదైతే మామూలుదే కాబట్టి సింక్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇదైతే ముందర భాగం అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇది మామూలు కటింగే, క్రాస్ కటింగ్ కాదు కాబట్టి స్ట్రైట్గా అయితే పెట్టేసుకుంటానండి. మామూలు క్రాస్ కటింగ్ అయితే కొంచెం క్రాస్గా అయితే పెట్టుకోవాలి. క్రాస్ బెల్ట్కి అయితే ఇలా కొంచెం మర్చి చేసుకొని మనమైతే ఇంకా అది ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. సంకాను నెక్కు, చంక భాగము, నెక్ భాగం అయితే అలా క్రాస్ చేసేస్తాను నేను. ఇంకా మిగతాది మొత్తం బ్లౌజ్ కొలత అయితే తీసుకుంటానండి. ముందర మెడ అయితే ఇలా పెట్టేసుకుంటాను. ఇప్పుడు కొంచెం తీసుకుంటానండి, మళ్ళీ తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు పట్టి అంతా వేసేసిన తర్వాత మళ్ళీ కొలుచుకొని మళ్ళీ కటింగ్ చేసుకుంటాను నేనైతే. పైన కూడా అంతే, షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు క్రాస్ బెల్ట్ వరకు మనం టక్కు పెట్టింటాం కదా, అక్కడ వరకు అయితే అలా ఖచ్చితంగా టిక్ పెట్టుకొని 1 ఇంచ్ అయితే కొంచెం కిందికి పెట్టుకుంటాను నేను. ఇలాగైతే పెట్టేశానండి. వీళ్ళైతే కొంచెం కిందికి పెట్టమన్నారు, అందుకే కొంచెం కిందికి పెట్టాను నేను. లేదంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం కిందికి పెట్టడం వల్ల మనకైతే టెస్ట్ దగ్గర చాలా బాగా కూర్చుంటుందండి బ్లౌజు. లేదంటే క్రాస్ బెల్ట్ ఖచ్చితంగా మధ్యలోకి పడుతుంది, అసలు ఏం బాగా కనిపించదు. ఇలాగైతే అన్నీ కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మళ్ళీ వేరు వేరు చేయాలా, మళ్ళీ టైం పడుతుంది. ఈజీగానే నేనైతే హెవీగా అయితే ఏమీ పెట్టానండి, ఇంతే నా కటింగ్ అయితే ఇలాగే ఉంటుంది. టేప్ అయితే ఎక్కువ యూజ్ చేయను. ఇది సంగ భాగం కూడా నేనైతే మళ్ళీ కట్ చేసుకుంటాను, మీకైతే చూపిస్తున్నాను. నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే మళ్ళీ కట్ చేసుకుంటానండి. ఇంకైతే మీ తాటు అయితే హ్యాండ్స్కి అయితే సెట్ చేశాను. ఇది కూడా కొంచెం చూసుకోండి, ఎవరైనా కటింగ్ చేసేటప్పుడు అన్నీ పెట్టేసి ఒకటేసారి పెట్టి కట్ చేసినామంటే హెచ్చు తగ్గులు అయితే వస్తాయి. నీట్గా చూసుకొని అయితే కటింగ్ చేసుకోండి. ఇవి కొంచెం చాలా హెచ్చు తగ్గులు ఉన్నాయని నేనైతే మళ్ళీ ఒక్కోటి ఒక్కోటి తీసి పెట్టి ఒక్కోటి ఒక్కోటి నీట్గా అయితే కట్ చేసుకున్నానండి. అన్ని బ్లౌజులు పెట్టి కట్ చేస్తే తొందరగా అయిపోతుంది అనుకుంటాం, కానీ మళ్ళీ మనము ఒక్కో బ్లౌజ్కి ఒక్కో కలర్, ఇప్పుడు 3 బ్లౌజులు కదా, మళ్ళీ అవన్నీ పక్కన వేరి మనం బ్లౌజ్ మీద సెట్ చేసి పెట్టి మళ్ళీ కటింగ్ చేసే వాళ్ళకి టైం సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఒకరివే అయితే 3 బ్లౌజులు ఇలా కొంచెం ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేసుకుంటాం అంతేను.
ఏదైనా పని తగ్గట్టుగానే, అది కష్టం తగ్గట్టుగానే పని ఉంటుందండి. ఏది ఈజీగా అయితే కాదు కదా. ఇవన్నీ అయితే ఇలా కొంచెం హెచ్చులు తగ్గులు ఉన్నాయని నేనైతే ఇవన్నీ సెట్ చేసుకునే టైం పట్టింది నాకు. మళ్ళీ కరెక్ట్గా ఉంటే ఏం కాదండి, కరెక్ట్గా లేకపోతే అయితే చూసుకోండి. ఎందుకంటే లోపల ఏదైనా లోపలికి వెనక్కి ముందరికి ఉందంటే మనకైతే కటింగ్లో ప్రాబ్లం వస్తుంది. అందుకనే నిదానమైన కొంచెం కటింగ్ మాత్రం నీట్గా చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం నిదానంగా చేయండి. బ్లౌజ్ కటింగ్లో పోయింది అంటే మళ్ళీ మనం పీసులు జాయింట్ చేసి ఏం చేసినా సెట్ కాదు. సెట్ చేయొచ్చు, అది బాగా ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే సెట్ చేస్తారు. కొత్త వాళ్ళు అయితే మాత్రం ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. హ్యాండ్స్ అయితే నేనైతే ఇలా పెట్టేసి మనం హ్యాండ్ ఎంత ఉందో అంత అయితే నేను గీసుకుంటానండి. కరెక్ట్గా ఎంత ఉందో చంకాను షోల్డర్ దగ్గర కరెక్ట్గా అంతే పెట్టుకొని కుట్లలేకైతే కొంచెం వదులుకొని గీసుకుంటాను. ఇంతేనండి నా కటింగ్ అయితే ఇలాగే ఉంటుంది. సింపుల్గానే చేసుకుంటానండి నేను కటింగు. బ్లౌజులు కుట్టే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం నిదానంగా అయితే కట్ చేసుకోండి, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కటింగ్లోనే మనకి అంత ఉంటుంది కదా. ఇవి చిన్న హ్యాండ్స్ కాబట్టి మనకైతే క్లాత్ బాగా మిగిలిందండి. అదే ఫుల్ హ్యాండ్స్ అయితే ఖచ్చితంగా అంత మొత్తం ఇప్పుడు ఉన్న క్లాత్ మొత్తం సరిపోతుంది. క్రాస్ బెల్ట్కి అయితే మళ్ళీ సపరేట్ తీసుకోవాల్సి వస్తుంది మనము. పొట్టి హ్యాండ్స్ కాబట్టి నాకు క్రాస్ బెల్ట్లు కూడా 2 క్రాస్ బెల్ట్లు ఇందులోనే సెట్ అయిపోయాయి. లేదంటే లోపలికి ఇంకో క్లాత్ అయితే వేయాల్సి వస్తుందండి. క్రాస్ బెల్ట్ కూడా ఇంతే సింపుల్గా అయితే తీసేసుకోండి. మనం ఇంత కష్టపడి కట్ చేసి కుట్టి అన్నీ చేస్తే మాత్రం డబ్బులు కాటుకొచ్చేసరికి కొంతమందికి అయితే ఇవ్వబుద్ధి కాదు. కుట్టించుకుంటారు, తీసుకొని వెళ్ళిపోతారు, డబ్బులు మాత్రం ఇవ్వరు కొంతమంది. కొంతమంది అయితే లేటుగానే ఇస్తారు, కానీ ఇస్తారు. కొంతమంది అయితే మళ్ళీ బ్లౌజులు తెచ్చి ఇప్పుడు ముందు బ్లౌజులు కుట్టించుకుంటారు కదా, ఆ డబ్బులు ఇస్తారు, మళ్ళీ కుట్టించుకుంటారు, మళ్ళీ ముందు డబ్బులు ఇస్తారు, మళ్ళీ కుట్టించుకుంటారు. ఇదే సరిపోతుంటుంది. కానీ మనం క్రాస్ ఇవన్నీ కొనకొచ్చేటివి ఉన్నాయి అంటే లైనింగ్లు అవన్నీను మనకి ఎంత డబ్బులు మిగలదండి, మనకి సరిపోతుంది దానికి. ఇప్పుడు ఎవరైనా బ్లౌజులు ఇచ్చారు అంటే దానికి లైనింగ్ మనం తెచ్చుకున్నామనుకో, ఇంకా వాళ్ళు వేరే వాళ్ళు డబ్బులు కుట్టినే డబ్బులు ఇచ్చిపోయింటారు, అవైతే మళ్ళీ లైనింగ్లకు పెట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఇచ్చినారనుకో మళ్ళీ వేరే వాళ్ళు ఇస్తారు బ్లౌజులు, మళ్ళీ వాళ్ళకి పెట్టుకోవాలి. ఇలాగే పెట్టుకుంటూ పోతుంటాం కానీ మనకి మిగిలేది ఏమి ఉండదు. అందుకే కొంతమంది అయితే లైనింగ్లు అయితే వాళ్ళనే తెచ్చుకోమనేది మంచిది. ఇప్పుడైతే నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నేనైతే లైనింగ్లు నేనే వేస్తానండి కొంతమందికి.
ఇదైతే చీరలోది ఒక లైనింగ్ కట్ చేసాం. ఇప్పుడు లైనింగ్లు కట్ చేసాం కదా, అందులో ఒక చీరకైతే ఇదైతే ఇలా సెట్ చేసుకున్నానండి నేను. ఇంకా అన్ని మొత్తం పీసులన్నీ ఇట్లా వేరే తీసేసుకొని సపరేట్గా ఒక బ్లౌజ్ మీద అయితే పెట్టి కట్ చేసుకుంటాను నేను. ఇదైతే బాగా చిన్న హ్యాండ్సే కాబట్టి ఇలా పెట్టుకున్నానండి. రెండు వైపులా మనకు అతుకులు పడుకోకుండా బార్డర్ రెండు వైపులా ఒకటే వచ్చింది అంటే మాత్రం ఇలా పెట్టుకోండి, ఖచ్చితంగా సరిపోతుంది. అతుకులు అయితే పడవు చంక బాగాన. నేనైతే మొత్తం ఇలా సెట్ చేసుకొని కటింగ్ చేసుకుంటానండి. చాలా తొందరగా ఈజీగా అయితే అయిపోతుంది కదా. మొత్తం అన్నీ ఇలా అయితే సెట్ చేసుకుంటానండి. క్రాస్ బెల్ట్ కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ మొత్తం కటింగ్ చేసేసుకుంటానండి. మనకి కటింగ్కు టైం పడుతుంది. ఇప్పుడు 3 బ్లౌజులు కట్ చేస్తాను కదా, నాకైతే సుమారుగా అర్ధ గంట పైన అయితే పడుతుందండి టైము నాకైతే. ఇంకా వేరే వాళ్ళకైతే నాకైతే తెలియదు. 10 నిమిషాల్లోనే కట్ చేస్తామంటారు కానీ ఇన్ని బ్లౌజులు అయితే 10 నిమిషాల్లో అయితే కటింగ్ చేయడానికి అయితే కుదరదు. వాటికి నేను ఇప్పుడు స్పీడ్గా పెట్టాను కాబట్టి ఇంత టైం పట్టింది. వీడియోలో నేను కొంచెం స్పీడ్ అనేది పెట్టానండి. ఇంకా నిదానం అయితే ఇంకా చాలా ఎక్కువే టైం పెట్టేది. అన్నీ మొత్తం అయితే ఇలా కట్ చేసుకోండి, ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా ఎక్కువ క్లాత్ ఉండడం వల్ల మనకి కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. క్రాస్ బెల్ట్కి క్లాత్ వెతుక్కోవాలి, సంక పీస్ జాయింట్ చేయాలి, ఏదైనా తక్కువ వచ్చినా పీస్ జాయింట్ చేయాలి. అలా జాయింట్లు చేసేది ఉంటే మాత్రం టైం అయితే చాలా తీసుకుంటుంది. ఇలా ఎక్కువ క్లాత్ ఉంది అనుకుంటే మాత్రం చాలా ఈజీగా అయితే కుట్టేయచ్చండి మనము. ఇప్పుడైతే నేను 3 బ్లౌజులు అయితే కటింగ్ చేశాను. నేనైతే ఇంతేనండి నా కటింగ్. నేనైతే ఇలాగే కట్ చేసుకుంటాను. నాలాగా ఎవరైనా కటింగ్ చేసేవాళ్ళంటే కామెంట్ చేయండి ప్లీజ్. సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా మిగతా బ్లౌజులు అయితే 2 బ్లౌజులు కూడా ఇలాగే కటింగ్ అయితే చేసేసుకున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you అండి.